నమస్కారం, ఏపీటీఎస్ తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం. లగచర్లలో అక్రమంగా అరెస్ట్ అయ్యి పరిగి ఉప కర్మాగారంలో ఉన్న రైతులను పరామర్శించారు ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మెతుకు ఆనంద్, పరిగి మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి, ఎమ్మెల్యే కోవలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే హరిప్రియ వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి బీఆర్ఎస్ పార్టీ తరఫున అండగా ఉంటామని, అక్రమ అరెస్టులు, అక్రమ కేసులకు భయపడవద్దని మానసిక ధైర్యాన్ని నింపారు.
రెడ్డి గారు అదేవిధంగా మా సోదరిమణులు ఇద్దరు కూడా విపులంగా చెప్పడం జరిగింది. నేను ఒకటే విషయం చెప్పేది ఏంటంటే, మనం ఎప్పుడన్నా ఒక తప్పు మాట్లాడితే ఆ తప్పును కప్పిపుచ్చుకోవాలనుకుంటే ఇంకా వంద తప్పులు మాట్లాడాల్సి వస్తుంది. వీళ్ళు మొట్టమొదటి తప్పులు ఏం చేసిండ్రంటే, ఎలక్షన్ లోపల తప్పుడు వాగ్దానాలు ఇచ్చిండ్రు కాబట్టి ఆ తప్పును కప్పిపుచ్చుకునికే ప్రతిసారి తప్పులు మాట్లాడుకుంటా వస్తూ ఉన్నారు. ఆ తప్పును మాట కప్పిపుచ్చనీకే ఇప్పుడు మాటలు కాదు, చేతలు తప్పుడు పనులు కూడా చేయాల్సి వస్తున్నది. అందులో ఒక భాగమే లగచర్లలో జరిగినటువంటి ఈ అటాక్ అనేది నేను భావిస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారు అక్కడ ముందు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఫెయిల్ అయిండు. ఇప్పుడు అక్కడ కలెక్టర్ మీద దాడి జరిగింది, అధికారుల మీద దాడి జరిగింది అంటే నిఘా విభాగం ఏం చేస్తుంది? పోలీసు ఎవరి కంట్రోల్లో ఉంది? హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి వాళ్ళు వేరోళ్ళు ఎవరు లేరు. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది ఆ శాఖ. అంటే మీరు ఎమ్మెల్యేగా విఫలమైనరు, హోమ్ మినిస్టర్గా విఫలమైనరు, ముఖ్యమంత్రిగా విఫలమయ్యిండ్రు.
సార్, ఈ కేసులో మీ ఇన్వాల్వ్మెంట్ ఉందంటే మీరు పదిహేను కాల్స్ చేశారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి సార్.
నిజంగా
ఈయన కూడా
నేనా సంతోషము, ఆధారాలు చూపెట్టమని చెప్పి చెప్తున్నాను నేను.
దీని మీద.
దాడి జరగలేదని కలెక్టర్ గారు అంటున్నారు, దాడి జరిగిందని పోలీస్ డిపార్ట్మెంట్ అంటున్నారు. ఎవరి మాట నమ్మాలి? ఎవరి మాట నమ్మాలి? ప్రభుత్వమే రెండు నాలుకలతో రెండు మాటలు మాట్లాడుతున్నారు. ఈరోజు కలెక్టర్ గారి మీద దాడి జరిగిందని ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తున్నారో, పోలీస్ డిపార్ట్మెంట్ వైఫల్యం కాదా? పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్న ముఖ్యమంత్రి గారి వైఫల్యం కాదా? పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తున్నా వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి రైతులకు జరుగుతున్న నష్టాన్ని పక్కకు.